హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుసుకోగలరు. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. యాక్చువల్ గా అయితే 1200 రూపీస్ అమౌంట్ మీకు టెట్ తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. టెట్ ప్లస్ DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. 1200 రూపీస్ అమౌంట్ the కేవలము ఆఫర్ తో 500 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ప్రెసెంట్ అయితే రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో రేపు మార్నింగ్ షెడ్యూల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR online exams 8341949272. మరి 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి, PhonePe or Google Pay number 8074177322, 8074177322. Friends, notification వచ్చిన తర్వాత మాత్రము 1200 రూపీస్ ఫిక్స్ అవుతుంది టెట్ ప్లస్ DSCకి. ప్రెసెంట్ అయితే టెట్ ప్లస్ DSC రెండింటికు కలిపి క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కేవలం 500 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోగలరు. మీ ఫ్రెండ్స్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నా. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే, మీరు నిన్న లోకేష్ కూడా ఒక బహిరంగ లేఖ రాశాడు. G.O 117, G.O 117 రద్దు చేస్తాము, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ గాని అధికారంలోకి వస్తే G.O 117 రద్దు చేస్తాము, అదే విధంగా అప్రెంటిస్ విధానం కూడా రద్దు చేస్తాము. ఈ రెండు పాయింట్స్ అయితే రైజ్ చేశాడు. అప్రెంటిస్ విధానం కూడా, ఈ రెండు రద్దు చేస్తాము అని ఇచ్చాడు. అదే విధంగా ఈ రోజు అనంతపురం కొన్ని జిల్లాల్లో భారీగా ధర్నాలు జరుగుతున్నాయి. సో SGT పోస్టులు చాలా వరకు తక్కువగా ఉన్నాయి, మాకు న్యాయం చేయండి అని ధర్నాలు జరుగుతున్నాయి. అక్కడ కూడా వాళ్ళు యూజ్ చేసినటువంటి వర్డ్ ఏంటి అంటే G.O 117 గురించి యూజ్ చేయడం అయితే జరిగింది. అసలు ఏంటి ఈ G.O 117 వల్లనే SGT పోస్టులు దారుణంగా పడిపోయాయా?
మరి ఇది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అసలు ఈ G.O 117 ఏం చెప్తుంది అంటే, ఇది 6 మంత్స్ బ్యాక్ కూడా చాలా ధర్నాలు జరిగాయి. G.O 117 రద్దు చేయండి. అప్పుడే డైట్ పిల్లలు కూడా చెప్పారు. డైట్ పిల్లలు కూడా అప్పుడే చెప్పారు ఏమని, సుప్రీంకోర్టు రీసెంట్ గా కూడా supreme court 1 to 5th teach చేసే వాళ్ళు డిఎడ్ పిల్లలు అయ్యే ఉండాలి అని ఖచ్చితంగా సుప్రీంకోర్టు కూడా మన ఒక పేపర్లో కూడా మనం ఒక న్యూస్ చూసాము. అంటే 1 to 5th deal చేసే వాళ్ళు, 1 to 5th తరగతులకు సబ్జెక్ట్ బోధించే వాళ్ళు ఖచ్చితంగా డైట్ చేసిన వాళ్ళు, అంటే టీటీసీ చేసిన వాళ్ళే ఉండాలి అని క్లియర్ గా సుప్రీంకోర్టు కూడా ఒక నిర్ణయంతో మొన్న 5 మంత్స్ బ్యాక్ సంథింగ్, ఓకేనా, మనం ఒక పేపర్ ఆర్టికల్ కూడా చూసాము. బట్ మన 6 మంత్స్ బ్యాక్ భారీగా ధర్నాలు కూడా జరిగినాయి. సో అప్పుడే చెప్పారు డైట్ పిల్లలు, ఓకేనా, G.O 117 కానీ మీరు రద్దు చేయకపోతే మాకు ఇంకా DSCలో SGT పోస్టులు ఉండవు అని 6 మంత్స్ బ్యాకే డైట్ పిల్లలు ధర్నాలు చేసి అప్పుడే అనౌన్స్మెంట్ ఇచ్చేసారు కూడా. కొన్ని న్యూస్ పేపర్లో 6 మంత్స్ బ్యాకే G.O 117 కానీ అమలైతే DSC నోటిఫికేషన్స్ రావడము చాలా చాలా కష్టము అనేటువంటిది కూడా అప్పుడు G.O 117 వచ్చినప్పుడే చాలా పేపర్ ఆర్టికల్స్ కానివ్వండి, అప్పుడే డైట్ పిల్లలు ధర్నాలు చేయడం కానివ్వండి అప్పుడే జరిగినాయి. కానీ G.O 117 government రద్దయితే చెయ్యలేదు. మరి ఈ G.O 117 ఏంటి, అసలు దేన్ని తెలియజేస్తుంది అంటే 1 to 5th అంతకుముందు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఒక ప్రాథమిక పాఠశాలలో SGT చేసిన వాళ్ళు, ఓకేనా, అంటే డైట్ చేసిన వాళ్ళు పేపర్ 1 పరంగా వాళ్ళు బోధించే వాళ్ళు, అంటే డైట్ టీటీసీ చేసిన వాళ్ళు బోధించేవారు. 6th నుంచి 10th ఉన్నత పాఠశాల హై స్కూల్ పరంగా స్కూల్ అసిస్టెంట్ పరంగా వెళ్ళేది. మరి ఈ G.O 117 ఎప్పుడైతే అమలైందో ఫస్ట్ సెకండ్ క్లాస్, ఓకేనా, ప్రైమరీ స్కూల్ ప్రాథమిక పాఠశాలగా ఉండి ఆ third class, fourth class, fifth class వాళ్ళని ఏం చేశారంటే హై స్కూల్ కి మెర్జ్ చేయడం జరిగింది, ఉన్నత పాఠశాలకు మెర్జ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ కి డీల్ చేసే వాళ్ళు కూడా ఏమవుతున్నారు, ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అవుతున్నారు. అంతకుముందు ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బోధించే వాళ్ళు SGT అంటే డైట్ చేసిన వాళ్ళు బోధించేవారు. ఎప్పుడైతే G.O 117 అనేది అమలైందో ఫస్ట్ సెకండ్ క్లాస్ వరకు SGT పిల్లలు డైట్ చేసిన వాళ్ళు బోధిస్తే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ హై స్కూల్ కి, అంటే 100% అన్ని స్కూల్స్ మెర్జ్ కాలేదు, అక్కడక్కడ కొన్ని స్కూల్స్ అయితే మెర్జ్ అయినాయి, కొన్ని స్కూల్స్ అయితే మెర్జ్ అయినాయి. సో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎప్పుడైతే హై స్కూల్ కి ఉన్నత పాఠశాలకు మెర్జ్ చేశారో అప్పుడు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ డీల్ చేసే వాళ్ళు కూడా ఎవరు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయ్యారు.
అందుకే స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ సంఖ్య పెరిగాయి, SGT పోస్టుల సంఖ్య భారీగా తగ్గాయి. సో ఇదే G.O 117 కానీ కంటిన్యూ అయితే సో నెక్స్ట్ నోటిఫికేషన్లలో SGT పోస్టులు ఉండడం మాత్రము ఇంపాసిబుల్. అందుకే మన నిన్న I think నిన్ననో మొన్ననో లోకేష్ కూడా ఒక న్యూస్ రిలీజ్ చేశాడు. బహిరంగంగా నిరుద్యోగులకి బహిరంగ లేఖ కూడా రాశాడు. ఏమని? G.O 117 మా పార్టీ అధికారంలోకి వస్తే, సో అక్కడ పేపర్లో ఇచ్చాడు ఫ్రెండ్స్, మీరు పేపర్లో కూడా చూడొచ్చు, ఈ రోజు పేపర్లో కూడా ఇచ్చాడు, ఓకేనా? సో తెలుగుదేశం జనసేన పార్టీ కానీ అధికారంలోకి వస్తే మేము G.O 117 రద్దు చేస్తాము, రద్దు చేస్తే పోస్టుల సంఖ్య పెరుగుతాయి అనేటువంటి ఆర్టికల్ కూడా మనం ఈ రోజు పేపర్లో అయితే చూసాము. సో ఈ G.O 117 వల్లనే SGT పోస్టులు తగ్గాయి అంటే మనము కొంచెం పర్సంటేజ్ మాత్రం కొంచెం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇది ఒక్కటే కాదు, G.O 117 కాదు, సో విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగా తగ్గిపోయింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైతే మెర్జీ చేసినటువంటి స్కూల్లో చిన్న అజంప్షన్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ సెకండ్ క్లాస్ లో వాళ్ళ తమ్ముడు ఉన్నాడు అనుకోండి, ఫోర్త్ క్లాస్ లో వాళ్ళ అన్న ఉన్నాడు అనుకోండి, పేరెంట్స్ పంపిస్తే ఇద్దరిని ఒకే స్కూల్ కు పంపించాలనుకుంటారు, కానీ ఒకరిని ఒక స్కూల్ ఇంకొకరిని ఒక స్కూల్ పంపించాలని అనుకోరు. కాబట్టి వాళ్ళిద్దరిని ఏం చేశారంటే ప్రైవేట్ స్కూల్లో వేయడము లేదా ఇంకో స్కూల్ కి షిఫ్ట్ చేయడము. అలా జరగడం వల్ల కూడా చాలా మంది విద్యార్థుల సంఖ్య గవర్నమెంట్ స్కూల్స్ లో భారీగా తగ్గిపోయింది. దానితో పాటు సో నేడు నాడు పరంగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టాము. సో ఆ భవనాలు రూపుదిద్దుకున్నా కానీ అక్కడ విద్యార్థులు ఉంటేనే ఆ పాఠశాలకి గుర్తింపు ఉంటుంది బాగా. ఇంకోటి ఎఫెక్ట్ ఏం చెప్పుకోవచ్చు అంటే G.O 117 primary కారణం అయితే, రెండవ కారణం మనము అమ్మ ఒడి అని కూడా చెప్పుకోవచ్చు. భారీగా స్కూళ్ళలో స్ట్రెంత్ తగ్గిపోవడానికి, స్కూళ్ళలో ఎప్పుడైతే స్ట్రెంత్ తగ్గిపోతుందో అప్పుడు ఆటోమేటిక్ గా ఉపాధ్యాయుల సంఖ్య వాళ్ళకి అవసరం ఉండదు. సో ఎప్పుడైతే వాళ్ళకు ఉపాధ్యాయుల సంఖ్య అవసరం ఉండదో ఆటోమేటిక్ గా వేకెన్సీ లిస్ట్ కూడా ఏమవుతుంది, తగ్గిపోతుంది. అందరికీ తెలిసిన విషయమే. సో అమ్మ ఒడి ప్రైవేట్ స్కూల్స్ తో, గవర్నమెంట్ స్కూల్స్ తో పాటు ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇవ్వడం వల్ల, ఓకేనా, 15,000లో 13,000 అమ్మఒడి కింద వస్తుంది. So private school for example van తో సహా 20,000 అన్నా కానీ ఇంకొక 5,000 యాడ్ చేసుకుంటే చాలు, 13 ఇంకొక 5 యాడ్ చేసుకుంటే 18,000 హ్యాపీగా ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు ఇంగ్లీష్ మీడియం అని. అలా చేర్పించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. సో ఇది కూడా ప్రభుత్వ గవర్నమెంట్ స్కూల్స్ లో స్ట్రెంత్ తగ్గడానికి ఇది కూడా ఒక ముఖ్య కారణంగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే ఓవరాల్ గా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం వల్ల ఉపాధ్యాయుల సంఖ్య వాళ్ళకు అవసరమైతే రాలేదు SGT పరంగా ప్రాథమిక పాఠశాలలో. సో ఎప్పుడైతే ఉపాధ్యాయుల సంఖ్య అవసరం లేదో అప్పుడు వేకెన్సీ లిస్ట్ ఆటోమేటిక్ ఏమవుతున్నాయి, తగ్గిపోతున్నాయి, ఇంకా సర్ప్లస్ లో చూపిస్తున్నాయి. అంటే ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నారు అనేటువంటిది గవర్నమెంట్ చూపిస్తుంది ఇప్పుడు. ఎందుకని 1 to 2nd class వరకు, అంతకుముందు 1 to 5th deal చేసే వరకు ఉండేవారు. అంటే 1 నుంచి 20 స్ట్రెంత్ ఉన్నారు అనుకోండి, ఒక్క టీచరే, ఒక నుంచి 20 ఉపాధ్యాయు, 1 నుంచి 20 మంది విద్యార్థులు ఉంటే ఒక్క టీచరే, 20 మంది కన్నా ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఉన్నారనుకోండి ఎక్స్ట్రాగా ఇంకొక టీచరు, అంటే ఇద్దరు టీచర్లు.
సో అంతకుముందు 1 to 5th వరకు ఉన్నటువంటి టీచర్లు ఎక్కువ మంది ఉండేవాళ్ళు కదా, దాన్ని బేస్ చేసుకొని ఎక్కడైతే స్కూల్స్ మెర్జ్ అయ్యాయో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ డీల్ చేసే హై స్కూల్ కి వెళ్ళడం వల్ల ఈ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు బోధించాలి కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల సంఖ్య గణనీయంగా పెరిగింది. SGT పోస్టుల పరంగా SGT పోస్టులు గణనీయంగా తగ్గిపోయినాయి. ఇది ఒక రీజన్ గా మనము చెప్పుకోవచ్చు. 100% అని కాదు, ఒక 20%, 30% అయినా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. అది ఏదైనా కారణం కావచ్చు, G.O 117 కారణం కావచ్చు, అమ్మఒడి కారణం కావచ్చు, లేదా పేరెంట్స్ పిల్లలను ఇప్పుడు ఒకటి పేరెంట్స్ ఆలోచన ఏంటి, సో కష్టమైన చేసుకునైనా కానీ మా పిల్లల్ని బాగా చదివించుకోవాలి, అప్పు చేసైనా కానీ మా పిల్లల్ని బాగా చదివించుకోవాలి అనేటువంటి ఆలోచనతో గవర్నమెంట్ స్కూల్స్ సరిగా చెప్పరని కాదు, పేరెంట్స్ అలా మైండ్ లో ఫిక్స్ అయిపోయారు, మా పిల్లోని మంచి స్కూల్లో చదివించుకోవాలి, సో మేము ఆల్రెడీ కష్టపడుతున్నాము, మా పిల్లోని బాగా చదివించుకోవాలి, ఒకరిని చూసి ఒకరు అలాగా ప్రైవేట్ స్కూల్స్ కి భారీగా విద్యార్థుల సంఖ్య వెళ్ళిపోయారు. అప్పుడు ఆటోమేటిక్ గా ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోతుంది. ఇది ఒక మెయిన్ రీజన్ గా చెప్పుకోవచ్చు. ఇలాంటి మనం ఎన్నో రీజన్స్ కూడా చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ అప్రెంటిస్ విధానము అనేది మళ్ళీ మనకు కొత్తగా వచ్చింది ఇప్పుడు. సో ఇప్పుడు డిఎస్సికి, ఇప్పుడు ప్రెసెంట్ DSC 2024 డిఎస్సికి అప్రెంటిస్ విధానం అమలు చేస్తాము అంటున్నారు. మరి అప్రెంటిస్ విధానము అంటే ఏంటి? సో రిక్రూట్ చేసిన తరువాత 2 సంవత్సరముల వరకు వాళ్ళకు పే స్కేల్ రాదు. అంటే SGT వాళ్ళకి ఇంత పే స్కేల్ అని ఉంటుంది స్టార్టింగ్ లో, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంత పే స్కేల్ అని ఉంటుంది. పే స్కేల్ రాదు 2 సంవత్సరాల వరకు. 2 సంవత్సరాల వరకు గవర్నమెంట్ ఎంతో కొంత ఒక గౌరవ వేతనం వాళ్ళకు, గౌరవ వేతనం కింద వాళ్ళకి ఎంతో కొంత శాలరీ అయితే ఇస్తుంది. అంటే SGT వాళ్ళకు ఒక 15,000నో, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఒక 18,000నో, ఇలా గవర్నమెంట్ ఫిక్స్ చేసుకుంటది వారికి గౌరవ వేతనం కింద. ఆ గౌరవ వేతనం పరంగానే 2 సంవత్సరంలో పనిచేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. 2 సంవత్సరముల తరువాత వారు మెయిన్ గా అంటే పర్మనెంట్ ఉద్యోగస్తులుగా, I mean SGTకి పే స్కేల్ ఎంత ఉంటుందో, స్కూల్ అసిస్టెంట్ కు పే స్కేల్ ఎంత ఉంటుందో, ఆ పే స్కేల్స్ వాళ్ళు ఎప్పుడు పొందుతారు అంటే 2 సంవత్సరముల తర్వాత పొందుతారు. ఇది ఇప్పుడు డిఎస్సిలో కొత్తగా వినిపించేటువంటి అప్రెంటిస్ విధానము. సో అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చాలా చాలా కష్టపడి అంతకుముందు ఉన్నటువంటి అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయించారు ఆ టైంలో అనుకుంటా, I think, నాకు ఎగ్జాక్ట్ అయితే తెలియదు. బట్ ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్రెంటిస్ విధానాన్ని తీసుకొచ్చారు అనుకోండి, ఇంకా టీచర్లలో చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితి అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ అప్రెంటిస్ విధానం రద్దుతో పాటు G.O 117 కూడా రద్దు అయింది అనుకోండి, కొంచెం విద్యా సంస్థలు మళ్ళీ డెవలప్ కావడానికి కొంచెం ఛాన్సెస్ అయితే కనిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి అప్రెంటిస్ విధానం అంటే ఏంటి, G.O 117 యొక్క మెయిన్ కారణం ఏంటి, ఎందుకు చెప్తున్నాను అంటే ఈ రెండు పదాలు గత 2-3 రోజుల నుంచి బాగా వినిపిస్తున్నాయి కాబట్టి అవి అంటే ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలో తెలియచేయడం అయితే జరిగింది. ఎనీహౌ, DSC పరంగా మీ ప్రిపరేషన్లో మీరు ఉండండి. సో 5వ తేదీన టెట్తో పాటు DSC కూడా షెడ్యూల్ విడుదల అనేటువంటి న్యూస్ అయితే ఈ రోజు పేపర్లో వచ్చింది కాబట్టి పక్కాగా 5వ తేదీ టెట్ నోటిఫికేషన్ 100% ఉంటుంది. సో ఆ రోజు ఇంపార్టెంట్ డేస్ కూడా రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మీ ప్రిపరేషన్ ఆపద్దు. మరి తక్కువ పోస్టులు ఉన్న వాళ్ళు, I mean కొన్ని జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయనేటువంటి నిరుత్సాహంతో ఉన్నారు. సో టెట్ క్వాలిఫై మీద ప్రైమరీగా పెట్టుకొని తక్కువ స్కోర్ వస్తే ఇన్ కేసు స్కోర్ పెంచుకోవడానికి వెళ్ళి నాన్ లోకల్ పరంగా ఓపెన్ కేటగిరీ పరంగా పోస్టులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ట్రై చేయండి. సో ఓపెన్ కేటగిరీ పరంగా నాన్ లోకల్ వాళ్ళకు ఎంత పర్సెంటేజ్ ఉంటుంది, ఎలా తీసుకుంటారు అనేది కూడా నిన్న వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. I think 20% వరకు తీసుకుంటారు. సో దాని గురించి మీకు నిన్న వీడియోలో చెప్పాను, అది కూడా మీరు అబ్జర్వ్ చేయగలరు. Anyhow, wish you all the best. Me preparation మాత్రము కొనసాగించండి. తక్కువ ఉన్నాయి మాత్రము నిరుత్సాహపడకుండా ఆల్టర్నేట్ సోర్సెస్ చాలా ఉన్నాయి. సో మీరు ఏదో ఒక స్థాయిలో ఒక మంచి ఫలితాలు, మంచి రిజల్ట్స్ సాధించాలని ఆశిస్తున్నా. Wish you all the best.